వెళ్తుందో, ఎలా వస్తుందో, very silent, very peaceful, very gentle. Observe the breath, no thoughts, very technical process, very real process, natural process, smooth and gentle and sweet process. పడకుండా మనకి ఆరోగ్యం, నిత్యం ఆరోగ్యంగా మనస్సు ప్రశాంతంగా ఉండేలాగా మీలాంటి మహానుభావులు నేర్చుకుంటే, చేస్తే మీరు బాగుంటారు, దేశం బాగుంటుంది. అంచేత ధ్యానం గురించి చెప్తారు మీకు అని చెప్పేసి వాళ్ళ మేము నిర్ణయించుకుని, సార్ ఉన్నారు లేదు ఫోన్ చేయ బాబు అని చెప్పేసి, డాడీ గారు ఇప్పటికి వచ్చేస్తారని కదా, అలా వర్షం గురించి రాలేమండి.
లేదండి. చెప్పారు నాన్నగారు.
ఆహా, ఈరోజు రానున్నా?
రోజు వస్తానండి, మార్నింగ్ పొద్దున్న తెల్లగట్లనే వస్తానండి.
ఆయ్.
ఆయన వెళ్ళిపోతారండి.
ఆయ్.
ఆయన టిఫిన్ చేసిన నేను టిఫిన్కి వెళ్తాను. మళ్ళీ నేను వచ్చాక ఆయన వెళ్ళిపోయి, ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనానికి వెళ్ళాక ఆయన భోజనం చేసి ఆయన వస్తారు.
ఆయన
ఆయన గారు వస్తారని కరెక్ట్గా డ్యూటీలేండి. అంజీవారు అక్కడ సార్ ఇక్కడ ఉంటారండి. కానీ ఆయన దొరికారు మనకి. పెద్ద గారు ఉన్నారు కానీ ఆయన ఉండరండి. ఇద్దరు ఒకసారి సాయంత్రం మటు కానీ పొద్దున్న మళ్ళీ కానీ ఒకసారి ఉంటారండి.
అంతే కదా.
మళ్ళీ వెంటనే వెళ్ళిపోతారండి. ఎవరు ఇంట్లో ఉంటారు. మళ్ళీ నైట్ మళ్ళీ పెద్దరావు గారు ఇక్కడ ఉంటారండి. అంజువారు ఇంట్లో ఉంటారు.
అదే చెప్పేది, ఆయన ఇక్కడ ఉంటున్నారండి చూడండి, మరి గ్రేట్ అండి. అంచేత ఇది ఏం లేదు సార్, మతం కాదు మంత్రం కాదు, మీ ఆరోగ్యం, మీలాంటి మహానుభావులు భోగభాగ్యాలతో ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ కాన్సెప్ట్ మీకు చెప్పాలని మేము వచ్చామండి ఈరోజు సార్. అది అంచేత మనం సఖ్యతగా ఉండాలి.
ధ్యానం చేయించారు సార్ అయితే.
ఏమైనా ఎదురొచ్చినప్పుడు, ఏ పిల్ల ఎదురొచ్చిందనుకో, ఇల్లు వచ్చిన తర్వాత ఏమైనా దెబ్బలు తల్లి అనుకోండి, నన్ను ఎవడు పెంచుతాడు, మా పిల్లల్ని ఎవడు పెంచుతాడు బాబు, జాగ్రత్తగా ఉన్న పిల్లి వచ్చిందని పైకి వెళ్ళిపోయి ఉండి లోపలికి కాళ్ళు కడిగేసుకుని కొన్ని మంచి లేపోయి బాబు అని ఉండి ఇచ్చేది, తాగేసి కూర్చుని మళ్ళీ బ్యాగ్ బయలుదేరేవాడిని. లైన్ తిరిగేటప్పుడు తిరిగితే నేను ధ్యానంలో రాకముందు ఒక్కో పేషెంట్ని 3 సార్లు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఉండండి. అలాగా 15 సంవత్సరాలు తిరిగాను సార్. ఈ ఏరియా చిన్నబొడ్డు, పెద్దబొడ్డు, లక్ష్మీపతిపురం, చిన్నవలసలు, పెద్ద వలసల, కోరంగి, ఈ మన తాళ్ళలో ఎవరు పిలిస్తే వారికి అలా తిరిగి 15 సంవత్సరాలు. ఈ 15 సంవత్సరాల్లో అందరికీ వెనకడ అవడంతో, అందరూ నన్ను వాడడంతో అప్పుడు సెల్ ఫోన్ ఉండేది కాదు, ఏ పక్క వెళ్తే ఆ పక్క ఉండిపోయింది. నిన్ను వెళ్ళుకోలేకపోతున్నావు బాబు, ఎక్కడున్నావు అని చెప్పేసి అంటే అప్పుడు మన వాళ్ళు కొంతమంది పెద్దలు, మీరు చోట ఉంటే ఎవరికి అవసరం వాళ్ళు వస్తారండి, చిన్న చిన్న కేసులతో ఉండిపోతున్నారు, అర్జెంటుగా జ్వరం వచ్చిందంటే మీ దగ్గర రావాలంటే పరిగెట్టి రావాల్సి వస్తుంది. రోడ్లు లేవు అప్పుడు, స్ట్రీట్ లైట్లు లేవు, కరెంటు సార్, ఆటోలు లేవండి, సెల్ ఫోన్ లేవండి. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వైద్యం చేసేవాడిని నేను. ఇప్పుడు 15 సంవత్సరాల్లో నేను వచ్చి 15 సంవత్సరాలు 16 దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా సెల్ ఫోన్లు వచ్చాయి. సెల్ ఫోన్ వచ్చింది, ఆటోలు తిరుగుతున్నాయి, నెమ్మదిగా రోడ్లు బాగుపడ్డాయి. ఇవన్నీ వసతులు ఉన్నాయి కాబట్టి ఎవరికి వాళ్ళతో అలా వస్తారు. మీరు ఒక చోట ఉంటే బాగుంటుందని ఒక ఆయన సలహా ఇస్తే ఒక చోట పెట్టి, అదేనా ఒక గంట సేపు రంగనాయపురం నుండి ఒక గంట సేపు కోరంగిలో ఉండి ఏమవుతుందంటే మన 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 యొక్క జీవనాడుల మీద ప్రభావం చూపించి ఒత్తిడి పెరిగిపోయి చిన్నదానికి ఈ ప్రభావం ఏం చేస్తుందంటే ఉన్న ఏదైతే ఒత్తిడి వచ్చిందో దాన్ని అధికం చేద్దాం, ఏదైతే సంతోషం వచ్చిందో దాన్ని అధికం చేద్దాం. ఎందుకంటే ఇది బ్యాలెన్స్ తప్పిపోయింది కదా, సమతుల్యంగా లేదుగా జీవక్రియ. అసమతుల్యమైనప్పుడు మనకు వచ్చేటువంటి రిజల్ట్స్ కూడా అసమతుల్యంగా అయిపోతాయి. అప్పుడు ఏమవుతుందంటే బీపీ రావడం. అసలు బీపీ అన్నది ఏ ఒక్క పక్క మనిషికి సంబంధించింది కాదు, ఎవరి వల్ల రాదు, ఏ డాక్టర్ వల్ల రాదు. ఆ డాక్టర్ ఎందుకు తగ్గిస్తాడు? ఎవరి వల్ల వచ్చిందో వాళ్ళే దాని కారణం తెలుసుకుని దాన్ని అదుపు చేసుకునేటది బీపీ తగ్గుతుంది. నాకు తగ్గింది బీపీ. ఎందువల్ల వచ్చింది? నా యొక్క ఆందోళన వల్ల, నా యొక్క ఒత్తిడి వల్ల నేను తెచ్చుకున్నాను. నాకు జీవితం పట్ల అర్థం కాలేదు, అంచేత నాకు బీపీ అటాక్ అయింది. నేనేం చేశానంటే అండి, ఇది ధ్యానం ద్వారా తెలుసుకున్నాను. ఆ ఒత్తిడిని ఎలా జయించాలా, తీర్థయాత్రల, అభిషేకాల, ఋషులు ఆశీస్సులు తీసుకోవాలా, ఎక్కడెక్కడ తిరగాలో, తిరిగితే తగ్గుతుందా అని, అంటే ఎక్కడ తిరిగినా తగ్గదునైనా, నీలో బయలుదేరిందైనా, నీ లోపల నువ్వు ప్రవేశించిన నీ ఒత్తిడి తగ్గుతుందైనా అని చెప్పాడు ఆయన ఆ బ్రహ్మర్షి పత్రిజీ గారు. ఆయన నమస్కారం పెట్టుకున్నప్పుడు ఏం చేశానంటే, ఒత్తిడి తగ్గే మార్గము శ్వాస మీద ధ్యాస ధ్యానం. నువ్వు ధ్యానం అలా ఖాళీ సమయంలో కూర్చొని మన శ్వాసక్రియ మీద మనం మనసు పెట్టినట్టయితే శరీరం అంతా కూడా హాయిని పొంది, కుదురిని పొంది, లోపల ఉన్నటువంటి జీవనాడులన్నీ కూడా సమతుల్యంగా ఆహ్లాదంగా సంతోషపడతాయండి. ఆ గ్రంథులు ఏమిటనుకుంటున్నారు? మన మైండ్లో ఫీనల్ గ్లాండ్, తమరు చదువుకున్నారు కాబట్టి తెలుస్తుంది, పిట్యూటరీ గ్లాండ్, థైరాయిడ్ గ్లాండ్, హార్ట్లో థామస్ గ్లాండ్, లివర్లో ప్యాంక్రియాసిస్ గ్లాండ్, కిడ్నీ దగ్గర అడ్రినలిన్ గ్లాండ్స్. ఈ గ్లాండ్స్ అన్నీ కూడా అడ్రినలిన్ గ్లాండ్ కోపం వచ్చినప్పుడు ఎక్కువ విడుదల చేద్దాం రసాయనాన్ని. అప్పుడు ఏమవుతుందంటే కోపం తాలూకా లక్షణాలు మన ఒంట్లో బయలుదేరుతాయి. మొహం ఎర్రగా అయిపోయి కోపం వచ్చి ఏం చేస్తాం చూడని మనసులో ఎప్పుడైతే ఉద్రేకం వచ్చిందో శరీరం అంతా కూడా వేడెక్కిపోయి ఈ ప్రెషర్ అంతా కూడా బ్రెయిన్లోకి వెళ్ళిపోయి బీపీ అన్నది అదే ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ ఎక్కడి నుంచి బయలుదేరి బ్లడ్ ప్రెషర్, బీపీ. ఓహో, దాన్ని అదుపు చేయాలంటే ఇంకేమీ లేదు, హాయిగా కూర్చుంటే చాలా అంటున్నారు. సరే, రూపాయి పెట్టుబడి లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నేను చేసి పని మానక్కర్లేదు, నేను పొద్దుటే వాకింగ్కి వెళ్ళిపోతున్నాను కాబట్టి వెళ్ళొచ్చేసిన దాంట్లో లేదు వెళ్ళక ముందు అయినా సరే చేసుకోవచ్చు అంటున్నారు కాబట్టి మొదలుపెట్టాను చేయడం. మొదలుపెట్టాక నాకు మందులు వాడినా కానీ రాత్రి నిద్ర వచ్చేది కదా సార్, తల వేడెక్కిపోయింది, తలలో వేడి, నిద్ర రావట్లేదు. పొద్దుట లేచేటప్పటికేమో బద్ధకం, లేకలేకపోయేవాడిని. లేకపోతేనేమో కుదరదు, లేగుద్దానంటే బద్ధకం. ఈ లోపల ఏమైంది, ముందు మొట్టమొదటి నాకు నిద్ర బాగా రావడం మొదలెట్టింది సార్. ఉన్న యథార్థ విషయం. ఏమో లాభాలను ఏట్ల మాట మనం దేవుడు ఎరుగు, ముందు నిద్ర వస్తుంది చాలరా బాబు అనుకున్నాను. దాన్నంతనే అంటే పడుకుని పట్టేసింది, అంతకుముందు పట్టింది కాదు. ఆ పుస్తకం తీయడం, ఆ సెల్ ఫోన్ తీయడం, ఏ ఇంట్లోనే అందరూ పడుకునేవారు, నేను అటు ఇటు తిరిగి పడుతుంది. మళ్ళీ కరెక్ట్గా పొద్దున్న మెలకు వచ్చేస్తుంది, మనం ఎవరు లేకపోయినా అలారం పెట్టకపోయినా మెలకు వచ్చేస్తుంది. వెళ్ళిపోయి హాయిగా మొంగ అడిగి కూర్చుంటాం ధ్యానంలో, ఒక అరగంట ముప్పై గంట చేయడం, మళ్ళీ వాకింగ్కి వెళ్ళిపోవడం. బాగానే ఉంది, కొంచెం మార్పు వచ్చింది. బీపీ 180/100 అలా ఉండిపోయింది. జాయిగా బీపీ నార్మల్గా వస్తాను. డయాబెటీస్ కూడా 300-400 ఉంది సార్ నాకు. డయాబెటీస్ కూడా ఆహార నియమాలు ఏం పాటించకపోయినా కొంచెం కంట్రోల్గా ఉంటుంది. ఈ ఆహార నియమాలు పాటిస్తే ఇంకా బాగుంటుందని అప్పుడు ఏం చేశానంటే కొన్ని చిరుధాన్యాలు తినడం అని, ఆహార పదార్థాలు దుంప వస్తువులు తగ్గించడం అని, తీపి వస్తువులు తగ్గించడం అని, వ్యాయామం చేయడం అని, ధ్యానం కొంచెం పెంచడం జరిగితే అది కూడా నార్మల్గా వచ్చింది. ఈవేళ వీళ్ళతో పాటు స్వీట్లు తింటున్నాను. డ్రింకులు తాగమని పడేస్తారండి ఎక్కడికి వెళ్తే,
మా దగ్గరికి వెళ్తారు.
నేను తాగేస్తున్నాను.
2 లీటర్లు వస్తారు.
మా ఓడేమో వాడికి భయం, డాడీ నువ్వు సైంటిఫిక్ రీజన్లో మీరు వెళ్ళిపోతున్నారు, ఇది చూసుకోవాలి చేస్తాను, శాస్త్రీయ పరంగా వెళ్ళిపోతున్నారు, సాంకేతిక లోపాలు ఉంటాయని అతమాను వాడు లిపిడ్ ప్రొఫైల్, HbA1c, serum creatinine చేస్తానే ఉంటాడు, తీసుకురా లాక్కురా బ్లడ్ అంటారు, నార్మల్. అంచేత మనం వ్యాపారం మీద ఒత్తిడి, శరీరపరమైన అనారోగ్యము, ఆర్థికపరమైనటువంటి బ్యాలెన్స్ అన్నీ తగ్గడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. మీలాంటి మంచి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టయితే కనుక వారికి స్ట్రెస్ లేకుండా మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి మీరు ఎదిగితే సమాజం బాగుపడుతుంది, గ్రామం బాగుపడుతుంది. ఎందుకంటే దాతృత్వ లక్షణాలు ఉన్నాయి మీ దగ్గర. ఎవరైనా మంచి పని చేస్తున్నారంటే చేయను ఆయన.
అది సార్, వాళ్ళ నాన్నగారికి ఏం కదా సార్, కొంచెం కోపం ఉంటుంది సార్, ముందు ఉంటుంది సార్ అయ్యారు.
అది ఎలా ఉండదు కోపం, సరైన కోపం అది.
2 నిమిషాలు సార్, మళ్ళీ మామూలుగా నవ్వుతుంది సార్.
అది ఎదటివాడికి ఉపయోగపడేది ఉంటుంది, ఆయనకి ఉపయోగం కాదు, ఎదటివాడికి ఉపయోగపడే కోపం అది.
అదే సార్, నేను అదే సార్, కోపం పడితే పెట్టి అన్న టైప్లో సార్ ఎంత సీరియస్ అవుతారో మళ్ళీ కాకి మళ్ళీ చెప్తారు సార్.
అంతే. అది ఇటువంటి పరిస్థితిలో మన మనసుని శాంతపరిచేది మెడిటేషన్ ఒకటే సరే. ఏం మంత్రం కాదు ఇది. ధ్యానం అనగా మంత్రము కాదు, నామము కాదు, దైవరూపము కాదు, ఏ రకమైనటువంటి పక్క వాళ్ళతో పని లేదు. మన మనసుతో మనకు పని, మన శ్వాసతో మనకు పని. ఈ శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల ఈ ఫీనల్ పిట్యూటరీ గ్లాండ్స్, అడ్రినలిన్ థామస్ గ్లాండ్స్ అన్నీ కూడా సమతుల్యమైనటువంటి స్థితిలో మారుతాయి. శాస్త్రీయపరమైనటువంటి, సాంకేతికపరమైనటువంటి. శాస్త్రీయపరం అంటే భగవద్గీత చెప్పింది శాస్త్రీయము. సాంకేతికం అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి అవయవాల్ని గుర్తించి వాటి పనితీరుని కనిపెట్టింది సాంకేతికము. ఇవన్నీ సాంకేతికంతో నిర్మాణమైంది ఇది. ఇది శాస్త్రం కూడా చెప్తుంది, భగవద్గీతలో కూడా చెప్తున్నాడు. ఏమో బాబు, నువ్వు ఏ సమస్య వచ్చినా ఇంకోళ్ళు ఎవరో వస్తారు, ఆరుస్తారు, తీరుస్తారని చూడకు. ఉద్ధరేధాత్మనాత్మానం అంటే ఎవరిని వారే ఉద్ధరించుకో. మన శ్వాస మీద ధ్యాస అంటే ఏంటో మనకు ఇప్పుడు దాకా తెలదు. ఇది ఎవరో సత్యరాజు గారు అంటే పెద్ద ఆయన బాగాను, ఆయన పెద్ద ఆయన అని చెప్పేసి నాకెలా తెలుసు అంటే ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చాడు. చేశాను దాంట్లో గంగారావు గారికి చేశాను. ఈయన పిల్లలు పెళ్ళి చేశారు, మనవాళ్ళు వచ్చేసారు, అన్ని బాధ్యతలు అయిపోయాయి, ఆయనకి బాధ్యతలు అయిపోయాయి. వాళ్ళు ఎవరో చేసే పనులు నేను స్టార్టింగ్లో ఉన్నాను, వాళ్ళు చేస్తున్నారంటే కాలక్షేపం చేస్తున్నారు, వాళ్ళకి సరిపోద్ది వాళ్ళకి. నేను ఎక్కడ చేయగలను, నేను ఎక్కడికి వెళ్ళలేను బయటికి వదిలిపెట్టి. ఎక్స్ట్రా చేసుకుంటే నాకు డబ్బులు వస్తున్నాయి, అవి సరిపోతున్నాయి నా కుటుంబానికి, నాకు ఇలాంటివి పని చేయరు బాబు, నా పక్కన పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఓ 4 రోజులకి గంగారావు గారు టీటీ ఇంజక్షన్ చేయించుకుని వచ్చారండి. వచ్చి ఆవిడ మీకు కాగితం ఇచ్చారా, మీ పిల్లలు చదువుతున్నారంట కదా అన్నారు. మా పిల్లలు చదువుతున్నారు మీకు ఎలా తెలుసు అన్నాను. అందులో పిల్లల్ని నేను అడిగానండి, 1500 మంది ఉంటారేం పిల్లలు, 1000 మందో, మీ చిన్నపిల్లల్ని అడిగాను, మీ ఎవరి పిల్లలు అమ్మని, మీకులాగా కనపడ్డది నాకు. నేను డాక్టర్ గారు అమ్మానండి, పలానా చూడండి మరి క్లినిక్ అంది. ఆ అడ్రస్ తీసుకుని మీ దగ్గరికి వచ్చానండి, మీ పిల్లలు చెప్పింది అన్నారండి. ఆయన పోలేండి బాబు, చెప్తే చెప్పింది, అసలు సంగతి చెప్పండి అన్న. ఇలా కాదండి జాన్, నాకేం వద్దు బాబు, ఏదో నేను ఇలాగ బతుకుతున్నాను చేసుకున్నాను, నాకు కుదరదు, మీకు కూడా తిరగనా కుదరదు, టైం కేటాయించినా కుదరదు, డబ్బులు పెట్టుబడి పెట్టినా కుదరదు, నా వల్ల కాదు, మీరు దయచేసి ఏమనుకోకండి. సరే పోలండి బాబు, మీరు అలా అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది లేదు, కానీ దీని విషయం ఏంటనేది మీరు నెట్లో ఒకసారి కొట్టుకోండి, మీకు సెల్ ఫోన్ ఉంది కాబట్టి. అప్పటికే కొత్తగా సాయి సంతోష్ వాళ్ళు ఫోన్ కొనిచ్చారండి నాకు. టచ్ ఫోన్ తెలుసు నాకు అప్పుడు, మామూలు ఫోనే. అది ఎలాగ ఫోన్ ఉంది కదా దాంట్లో కొడితే పత్రిజీ గారి సందేశాలన్నీ వస్తుంది. ఇది ఏమీ లేదు నాయనా, మనం ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఇది వరకు ధ్యానం అంటే సంసారాన్ని విడిచిపెట్టేసి, సమాజాన్ని విడిచిపెట్టేసి అడవుల్లోకి వెళ్ళిపోయి, వాళ్ళకి కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి ఆకులు అలా తింటూ కూర్చుని తపస్సు చేసేవారు, వాళ్ళు చేసేవారు ధ్యానము. అయితే అటువంటి స్థాయికి వెళ్ళిన వాళ్ళకి ధ్యానం అబ్బిది. మిగతా వాళ్ళందరూ భగవద్గీతను ఫాలో అవడము, లేకపోతే శివాలయాన్ని ఫాలో అవడము, అభిషేకాలు చేయించుకోవడము, గ్రహశాంతులు చేసుకోవడము, ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి రాళ్ళు పెట్టుకోవడము, ఆరోగ్యం బాగోపోతేనేమో హాస్పిటల్కి వెళ్ళడం, మనసు బాగోపోతేనేమో గుళ్ళకి వెళ్ళడం, ఆర్థిక పరిస్థితి బాగోపోతేనేమో బ్యాంకులకి వెళ్ళడం, ఇలాగే మానవుడి జీవితం జరుగుతుంది. ఇదంతా ఒక రొటీన్గా కొన్ని వందల సంవత్సరాలు జరుగుతుంది, ఈ బెల్ట్ కాదు. కానీ ఆ యోగుల్లాగా, ఆ ఋషుల్లాగా సంసారాన్ని విడిచిపెట్టి, భార్య బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళవలసిన పని లేదు. నేను ఒక సైంటిఫిక్ రీజన్ కనుక్కున్నాను, శాస్త్రీయతను సాంకేతికతను జోడించాను. శాస్త్రీయత అంటే భగవద్గీత, ఖురాన్, ఈ బైబిలు, పురాణాలు, ఋగ్వేదము, యజుర్వేదము, ఈ వేదాలు శాస్త్రీయత అంటే. సాంకేతికత అంటే మానవుని యొక్క శరీర నిర్మాణము, మానవుని యొక్క ఆలోచన విధానము, ఆలోచన విధానాన్ని బట్టి శారీరక దారుఢ్యము. సెక్షన్ కనిపెట్టాను నేను. ఇది ఎక్కడికి ఎవరిళ్ళు అరుగు దిగక్కర్లేదు, రూపాయి పెట్టుబడి లేదు అని అందులో చెప్పాడు ఆయన.
అదే.
ఇదేదో అసలు విషయం చెప్పలేదు గంగారావు, ఈ సంగతి నాకు ఇప్పుడు ఇందులో చూస్తే తెలిసిందా కానీ ఇది ఎలాగని చెప్పేసి గంగారావుని అడిగితే మళ్ళీ అక్కడికి వచ్చామంటాడని అందులోనే కొట్టేవాడిని. అట్లా కొడితే అప్పుడు వచ్చింది. పూర్వకాలంలో వేదాలు 4 ఉండి, యజుర్వేదము, సామవేదము, ఋగ్వేదము, అథర్వణ వేదము 4 ఉండి, యుగాలు కూడా 4 ఉండి, సత్యయుగము, ద్వాపర యుగము, కలియుగము, ఇంకోటేమో కృష్ణుడు పరిపాలించేది ద్వాపర చెప్పాను. ద్వాపరము, సత్యయుగము, కలియుగము, ఒక యుగం ఉంది. ఈ 4 యుగాలు ఉన్నాయి. ఈ 4 యుగాల్లోనూ సత్యయుగంలో 4 పాదాలు ధర్మం ఉండేది. ద్వాపర వత్తులకి ఒక పాదం తగ్గిపోయింది, 3 పాదాలు ఉండేది ధర్మము. అలాగే కలియుగం వచ్చేటప్పటికి ఒక్క పాదమే ఉంటుంది, 4 పాదాలు, 4 పాదాలకి 3 పాదాలు ధర్మం నశించిపోయింది. ఒక్క పాదమే ఆధారం నడుస్తుంది. ఇది దీని యొక్క కలియుగ ఒక లక్షణాలు ఏంటంటే మనిషి తాపత్రయము, ఆరోగ్యం పట్ల చూసుకోకుండా, సంసారం పట్ల చూసుకోకుండా, కుటుంబం పట్ల చూసుకోకుండా, సమాజం పట్ల చూసుకోకుండా కేవలం మనిషి డబ్బు కోసం తాపత్రయపడి ఎదటివాడి గురించి ఆలోచించకుండా తన కోసం తను ఆలోచించుకుంటూ సంపాదించుకుని అనేక రకమైనటువంటి ఆరోగ్య పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులకి, విరోధాలకి, ఒకరి మీద ఒకరికి సద్భావం లేకుండా కోపంతో, ప్రెస్టేజ్ తోటి ఎక్కువ జీవించే కాలం కలియుగం అటండి. ఈ కలియుగంలో మానవుడికి సంపూర్ణంగా ఉండవలసినటువంటి ఆరోగ్యం ఉండదట, సంపూర్ణ మనశ్శాంతి ఉండదట, సంపూర్ణ తృప్తి ఉండదట. ఇవన్నీ ఆరాటం పోరాటంలో హర్రి వర్రి కర్రీ. మనిషి జీవితం హర్రి, కంగారు కంగారు కంగారు. వర్రి డబ్బులు కలిసి వస్తేనేమో ఆనందం, లేకపోతే దిగాలు. కర్రీ ఏం తినకూడదో తినడం, హై ఫ్లేమ్ మీద చేసిన ఆహార పదార్థాలు తినడం, ఇంట్లో చేసిన ఆహార పదార్థాలు తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, బయట ఆహార పదార్థాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, బాగా రోస్ట్ అయిన ఆహారాలు తినడం, అనారోగ్యం పాటు చేసుకోవడం. హర్రి వర్రి కర్రీ ఈ మూడాట్లకి మానవుడు దగ్గర పడతాడు, మనసు దాని మీద లాగుతుందట. కలియుగ లక్షణం అది. ఎవరో చేస్తున్నారంటే వాళ్ళు చెడ్డబుద్ధి కాదు, ఈ యొక్క యుగ యొక్క లక్షణం, యుగ ధర్మం అది. అయితే అలా ఉండడం వల్ల ఏమవుద్దంటే హర్రి వల్ల అనారోగ్యం, వర్రి వల్ల భయంకరమైనటువంటి దిగులు, అసంతృప్తి, కర్రీస్ వల్ల ఆయు ప్రమాణం తగ్గిపోవడం. ఈ మూడాటిని మానవుడు తగ్గించుకుంటూ డెవలప్ చూసుకుంటూ వీటిని తగ్గించుకుంటూ డెవలప్మెంట్ పెంచుకుంటాడు. వెనక్కి వెళ్ళిపోయేవాడిని. ఎవరైనా భర్త లేనివారు వస్తే ఆ వారిని చూసి వెనక్కి వచ్చేసేవాడిని. ఎవరైనా ముసలి అయినా వచ్చి కర్ర వేసుకొస్తుంటే ఆయన చూసి, ఇవన్నీ బాగా నేను నేర్చుకోపోయినా నాకు వచ్చేసేయి. ఇది భయం నేర్పేసింది వాటిని. ఇవి ముసలోళ్ళు ఎదురైతే వెళ్ళకూడదు, ఈ పెద్దోళ్ళు అన్న మాటలన్నీ బాగా ఫీడ్ అయిపోయాయి. వాళ్ళు అలాగే గడిపారు జీవితాలు. అయ్యే పట్టుకున్నాను. పట్టుకుంటలోకి ధ్యానం అలవాటైన తర్వాత ఈ ధ్యానంలో నాకు తెలిసింది, నాయన ఎదురు వల్ల రాదు చెడ్డ, అష్టమి వల్ల రాదు చెడ్డ, దశమి వల్ల రాదు లాభం. మన మనసులో ఉంటుంది అంటాను. మన మనోభావాలు యద్భావం తద్భవతి. నీ ఎదలో భావాలను నువ్వు శుద్ధి చేసుకో, నీకు ప్రాప్తమయ్యే భవతి అయ్యే నీకు అన్నీ కూడా సక్రమంగా లెవెలవుతాయి. నువ్వు దాన్ని చేయగలిగితే ఎన్నిటి నువ్వు అధిగమించవచ్చా అని చెప్పేసి దాంట్లో వచ్చింది. ఓ పుస్తకంలో చదివాను. చదివితే ఓహో ఇవన్నీ అవ్వాలంటే ఎక్కడవుతాయి, ధ్యానం చేస్తాం ఉందాంలే అని అలా చేసుకోవాలి. ఏమైందంటే నెమ్మది నెమ్మదిగా ఆ భయాలన్నీ తగ్గినాయి. పిల్లి వస్తే పర్లేదు అన్నారు కదా, నాకు ఆ పిల్లి వస్తుందంటే అది కూడా ప్రాణం ఉంది, దాంట్లో ప్రాణం ఉంది, ఉచ్ఛ్వాస నిశ్వాసం జరుగుతుంది, అది మేత తింటుంది, అది క్రియ అంతా జరుగుతుంది, అందులో భగవంతుడే ఉన్న నాలో ఉన్నదే దాంట్లో ఉంది. దీనికి నాకేంటి చెడ్డ, నాకేం చేసి దాని ఆహారం కోసం సరిపోతుంది, నా పొట్ట కోసం నేను పోతున్నాను బయటికి, దాన్ని లంకెట్టుకుంటే నన్ను ఎవడు పెంచుతాడని ఒక భావన కలిగింది నాకు. వెళ్ళిపోయేవాడిని, ఆ భయం పోయింది. ఈ రకంగా ప్రతి చిన్న విషయానికి ఎవరితో ఏం మాట్లాడితే ఏం కోపపడతారు, ఎలా వస్తుందన్న భయం ఉండేది. ఆ భయాలన్నీ పోయి ఓ రోజున ఏమైందంటే నేను ధ్యానానికి వెళ్ళిపోతున్నాను. మన అయ్యన్న గారు మహానుభావుడు, ఇలా ధ్యానం చేసుకుంటామండి, మాకు చిన్న గది కావాలని తిరుగుతున్నాం. సామవారి ఇంట్లో ఇస్తా అన్నారు ముందు సుందరమ్మ గారు ఆవిడ. తర్వాత ఏమో పిల్లలతో కుదరదండి వద్దండి అన్నారు. సరే గంగారావు గారు ఉన్నారు కదండి, ఆయన అన్నారు సరే ఎక్కడ నుండి చూద్దామంటే పోనీ చిన్న గదాన్ని ఇచ్చుకుందాం ఎక్కడో చోట అన్నారు. ఆయన వస్తుంటే అప్పుడు అయ్యన్న గారు ఏం చేశారంటే కరెంట్ బోర్డుకి ఆ ఎంగనమ్మ గుడి దగ్గర చిన్న బోర్డు పెట్టారు. ఇక్కడ అమ్మా భగవాన్ ధ్యాన మందిరం ఉంది, అమ్మా భగవాన్ భక్తులు కాదు ఎవరైనా వచ్చి ధ్యానం చేసుకోవచ్చు, అన్ని మతాల వారికి మేము ఆహ్వానిస్తున్నాం అని రాశారు. రాజా బోర్డు, చిన్న బోర్డు రాశారు మా కోసమేమో అది. ఏమంటే చూడండి బోర్డు ఉందన్న, అయ్యి బాబు మా ఇంటి పక్కన ఉన్న చూడలేదని బాబు మీకు కనపడతారు అడిగాను. ఆయన గారి దగ్గరికి వెళ్తే ఆయన గారు ఒక గది ఇంతకన్నా చిన్నదే గది ఇచ్చి అందులో ఫ్యాన్ ఉంది, ఇన్వర్టర్ కనెక్షన్ ఇచ్చి మీరు ఎప్పుడైనా ధ్యానం చేసుకోండి వచ్చి అన్నారు. అందులో ధ్యానానికి వెళ్ళడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత రోజు గబగబా తెల్లారుజామున లేచి వెళ్ళిపోతున్నాను. ఇంట్లో అందరూ పడుకున్నారు, తలుపులు తీసి వెళ్ళిపోతే ఎలాగా గొండు పెట్టి వెళ్తానని చెప్పి గొండు పెడుతుంటే తప్పని బల్లి ఇక్కడ పడిపోయింది. అప్పటికే నేను తెలుసుకున్నాను, ఏ అపోహ వల్ల మనసు పాడు చేసుకున్నా, ఏదైతే అపోహం పడ్డామో అదే జరుగుద్ది. ఈ యొక్క మూఢనమ్మకాలని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలి, అపోహన దాన్ని తొలగించుకోవాలి, లేకపోతే అదే ప్రమాదాన్ని దారితీస్తుందని. అప్పుడు నేను చదువుకున్నాను అంతకుముందే, ఓహో ఇది దీనివల్ల ఏమవుతుందో, ప్రజానీకం ప్రాపంచిక జీవితం ఆధ్యాత్మిక జీవితం రెండు రకాల జీవితాలు ఉంటాయి. ప్రాపంచిక జీవితం ఉన్నవాడికేమో ఏ రోజు నక్షత్రం చూసుకోకపోతే ఆ రోజు వాడికి దుష్ప్రభావం.
ప్రాపంచిక జీవితానికి అది. ఆధ్యాత్మిక జీవితానికి ఒకటే ఒకటి, అన్నిటికీ పరమాత్ముడు ఉన్నాడు, నేను ఎవరికి హాని చేయను, నాకు హాని జరగదు అన్న లెక్కలో ఆధ్యాత్మిక జీవితం నడుస్తుంది. నేను నీకేమీ హాని చేయలేదమ్మా, నీ ఆహారం కోసం లైట్ వేసాను, పురుగుల కోసం నువ్వు వచ్చావు, నేను ధ్యానం కోసం వెళ్ళిపోతున్నాను, నా మీద పడ్డావు. అందరూ అనుకుంటారు వేరే అపోహించారు, నేను అలా అనుకోను. నా వల్ల నీకేమైనా నొప్పి తగిలితే నన్ను క్షమించు, నీ గురించి నాది ఏదో అవుతుంది నేను అనుకోను, నా కురులే అన్న నీకు నొప్పి తగిలింది నన్ను క్షమించు, I love you, నువ్వు నేను ఒకటే జీవరాశులు, నీ తాపత్రయం నీది భూమి మీద, నాది నాది, ఓకే సారీ అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాను. ఎవరికి చెప్పలేదు నేను. ఇలా పడ్డదని చెప్పంటే వాళ్ళు వేరే క్రియేట్ చేస్తారు. అంతకుముందు గుజరాత్ నుంచి మేస్త్రి వచ్చాడు, మా ఇంటి పని చేయించానండి ఆయన చేత. ఆయనకు బల్లి పడ్డ తర్వాత రకరకాల జబ్బులు వచ్చాయండి స్వామి. జాండీస్ వచ్చేసేది, లివర్ కంప్లైంట్ వచ్చేసేది, అలా మొత్తం మంది చనిపోయాడు. యాంటీ అతను బల్లి పడ్డదే అప్పటి నుంచి ఇలా అయిపోయాడని నానుడి. అది నాకు నా దగ్గరకు వచ్చాడు వైద్యానికి, బల్లి పడ్డదని నాకు ఇలా జరుగుతుందని అనేవాడు. ఆడు అయిన తర్వాత ఒక 5-6 సంవత్సరం నాకు పడ్డది. ఆడు అపోహ పడ్డాడు, అయిపోయింది. నాకు అపోహ లేదు. అప్పుడు ఒక 4-5 నెలలు అయిన తర్వాత అప్పుడు చెప్పానండి మా మిస్సెస్ తోటి, ఏమైనా ధ్యానం అంటే సామాన్యం అనుకోకు, ఆవిడ చేసేది కాదు. ఏమంటే పిల్లల క్యారేజీలు ఉండాలి, ఇవన్నీ సామాన్లు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, మీరైతే ఏదో వెళ్ళిపోతున్నారు చేసుకుంటున్నారు, మీకు కుదిరితే మీరు వృత్తులుగా వండి పెట్టద్దు, కుదరదండి ఆవిడ. సరే నువ్వు అలా అన్నావు కదా, ఇది ఇలా పడ్డది, నాకు ఇలా ఉన్నాను నేను, నా మనోబలం ఇంతకు ముందులాగా అత్తమాను మంచిలు తెమ్మంటున్నానా, ఎదరికెళ్ళి వెనకొచ్చి ఇబ్బంది పెడుతున్నాను నేను, నాలో మార్పు చూసావా లేదా అని అడిగితే, మార్పు చూశానండి, అది కాదు మార్పు, ఇంకా మార్పు రావాలి కదా, ఏంటి ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటంటే ఇలా జరుగుతుంది, ధ్యానంలో బాగున్నానని చెప్తున్నారే బాబు, ఏం కాదంటే, సరే బాగున్నారు మీరు చేసుకోండి, నాకు కుదరదని ఇది. ఆ బలంగా నాకు అటువంటి అపోహలన్నీ తొలగిపోయేశారు. మానసికంగా సంతృప్తిగా ఉన్న దాంట్లో హాయిగా జీవిస్తూ ఉన్నాను. నేను ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో పిల్లలకి మంచి మంచి సంబంధాలు వచ్చాయండి. పెద్ద పాపకి అలాగే వచ్చింది, చిన్న పాపకి అలాగే వచ్చింది. ఇద్దరేసి పురుళ్ళు వేసాము, వెనకాల ఏమున్నా ఏమి లేకపోయినా వాళ్ళకందరూ దర్జాగా జరిగిపోయింది. బాబు కూడా ఏదో మెడికల్ షీటు చిన్న షీట్ వచ్చింది, సర్దిపించాము. ఆడు అసలు మహాభయస్సు వైద్యం చేస్తాడు ఏంటో బాబు అనుకున్నాడు. అలాంటి అద్భుతమైన వైద్యానికి నా మీద మంచి వైద్యం చేస్తున్నాడు. చేసి, డాడీ మీరు ధ్యానం చేసుకుంటున్నారు కదా, మీరు చేసుకోండి, నేను హాస్పిటల్ చూసుకుంటాను అన్నాడు. ఏమైనా వర్షం వచ్చినా వరద వచ్చినా ఎక్కడన్నా మా మిస్సెస్ కూడా ధ్యానంలోకి వచ్చిందండి. ఆవిడకి ఎందుకు వచ్చిందంటే ఆవిడ సైనసైటిస్ ఉంది ఆవిడకి. ఆ సైనసైటిస్ తోటి విపరీతంగా బాధపడేది, రొంప చన్నీళ్ళు.